Taste Daily. Taste the Daily.
పైనే ప్రభావం చూపుతుంది అనుకున్న మొంథా తుఫాన్ అనూహ్యంగా తెలంగాణపై విరుచుకుపడింది. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో అయితే కల్లోలం రేపింది. వరంగల్, హనుమకొండ పట్టణాలు అతలాకుతలమైపోయాయి. ఏకంగా నలభై ఒక్క సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదు కావడంతో జనానికి ఊపిరి సలపడం లేదు. ఇటు కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో కూడా వర్ష తీవ్రత ఎక్కువగా ఉంది. ఇక ఇవాళ తెలంగాణలో ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. మరి ఈ నేపథ్యంలో ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది, అలాగే ఎలా అప్రమత్తంగా ఉండాలి, ఇవన్నీ చూద్దాం. అంతకన్నా ముందు మనకు ఒక బ్రేకింగ్ అందుతుంది, దీనికి సంబంధించిందే ఆ డీటెయిల్స్లోకి వెళ్దాం. అక్కడ దాటే ఇక్కడ ముంచే తెలుగు రాష్ట్రాలపై మొంథా తుఫాన్ విధ్వంస మార్కిది. నరసాపురం తీరాన్ని దాటి వాయుగుండంగా బలహీనపడ్డ మొంథా ఏపీ కన్నా ఎక్కువగా తెలంగాణపై పెను ప్రభావం చూపింది అనూహ్యంగా. వరంగల్ నుంచి మనం విజువల్స్ చూస్తున్నాం. ఇలా జలఖడ్గంగా విరుచుకుపడ్డ వానలు, వరదలు పన్నెండు జిల్లాల్ని కన్నీటి సంద్రంగా మార్చేశాయి. చేతికందిన పంటని తుడిచిపెట్టేశాయి. కన్నీళ్లను కడగళ్లను చేశాయి. ఎంత కష్టమో కళ్ళకు కనిపిస్తుంది మనకు. అంచనాకి అందని నష్టంతో అన్నదాత గుండె చెరువైపోతోంది. మాయదారి మొంథా తీరని చింతల జిల్లాల్ని పల్లెల్ని ఊచకోత కోసింది. మొంథా తుఫాన్ ప్రభావంతో తెలంగాణలో రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. ఒకసారి ఎక్కడెక్కడ ఎంత పడిందో చూద్దాం డీటెయిల్స్. భీమరదేవరపల్లిలో అత్యధికంగా నలభై ఒకటి పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది.